రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పిఠాపురం సీటు దక్కక, ఆ తర్వాత ఏ పదవి రాక కాస్త అసంతృప్తితో ఉన్న వర్మకు మింగుడు పడని ఒక విషయం, మంత్రి నారాయణ ఒక TDP కార్యకర్తతో మాట్లాడుతున్నట్టున్న ఒక వాయిస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దానిలో వర్మను కూటమి కోసం సమిష్టిగా ఉండడం కోసం జీరో చేసేసాము, ఆ విషయం ఆయనే నాకు చెప్పారు అన్నట్టుగా మంత్రి నారాయణ మాట్లాడినట్టుగా నాకు ఒక వాయిస్ ఉంది, ఒకసారి అది ప్లే చేయండి.
పట్టించుకోవాలి.
మంత్రిని పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే గెలిచారు. అక్కడ మంత్రిని పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే గెలిచారు. అక్కడ రోజు మన పార్టీ అతను వాళ్ళకి ఘర్షణ జరుగుతుంది. నా పని ఏంటంటే అక్కడ సర్దుపోయింది. అక్కడ అక్కడ Varma Varma is very fish ferocious, independent గెలిచాడు. ఒకసారి ఇండిపెండెంట్ గెలిచాడు, మనం టికెట్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్ గా గెలిచాడు. Very ferocious. Sir అతను టికెట్ చాలా. ఈ మధ్య అతను కూడా కొద్దిగా స్టేట్మెంట్ ఇస్తుంటే లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ నుంచి అతను జీరో చేశాం. అతను కూడా అంటాడు, సార్ నన్ను జీరో చేస్తాను తప్పదు, మనం ఎన్డీఏ గవర్నమెంట్ కలిసి ఉన్నప్పుడు మీరు ఏమి స్టేట్మెంట్ ఇవ్వటానికి లేదు పిఠాపురంలో. వాళ్ళు JanaSena ను పిలిచి ఇరవై డైరెక్ట్ దీన్ని మాట్లాడంటే మాట్లాడు, లేదంటే మాట్లాడద్దు. ఇదేం కాదు, ముఖ్యమంత్రి గారు కూడా పిలిచి నన్ను పిలవమన్నా నేను తీసుకొచ్చి కూర్చొని పెడితే నా ముందు ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు, ఇవాళ నుంచి నువ్వు మాట్లాడటానికి లేదు, లేదంటే నువ్వు పోబాక. ఇంటింటికి మనం ప్రచారం చేసాం మొన్న, ఇది మనం చేసిన సూపర్ సిక్స్. దానికి ముఖ్యమంత్రి గారు నాకేం చెప్పారంటే, పిఠాపురం నువ్వు పోయి తిరిగి నారాయణ అన్నాడు. నేనే పోయి అక్కడ కండక్ట్ చేయలేదు సార్.
రైట్ సార్, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సీటు రానప్పుడు, ఆ తర్వాత నాగబాబు లాంటి నాయకులు వర్మ కర్మ అని మాట్లాడినప్పుడు కూడా వర్మ డైరెక్ట్గా రియాక్ట్ అవ్వలేదు సార్. అంటే నాకున్న ఇన్స్ట్రక్షన్స్ మేరకు నేను సైలెంట్గానే ఉన్నాను అని చెప్పే ప్రయత్నం చేశారు. బట్ వర్మ అనుచరులు అయితే ఎప్పుడూ రచ్చ చేస్తూనే ఉన్నారు. ఈ ఇష్యూ అయిన తర్వాత, ఈ నారాయణ వాయిస్ బయటకు వచ్చిన తర్వాత వర్మ కూడా రెస్పాండ్ అయ్యారు సార్. ఒకసారి ఆ వాయిస్ కూడా విందాం.
ఇప్పుడు మీరు అన్నట్టు ఎవడో కర్మ అంటే నాకేంటి, ఎవడో ఎవడో పనిచేయడు గడ్డిపరగా వర్మ అంటే కాదు కదా. ప్రజలందరికీ తెలుసు వర్మ ఏంటన్నది, నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. వర్మ తెలుగుదేశం పార్టీకి ఏ విధంగా ఉంటాడో తెలుగుదేశం పార్టీకి తెలుసు. అంచేత ఇవన్నీ పట్టించుకోవాల్సిన విషయాలు కావు. అందుకనే నేను కూటమి ఐక్యత గురించి, ఇంకో పది సంవత్సరాలు కూటమి బలోపేతం గురించి, నేను ఎప్పుడు కూడా మౌనంగా ఉన్నాను. ఎవరు ఏమన్నా ఎదురు సమాధానం నేను చెప్పలేదు. ఎందుకంటే ChandrababuNaidu గారి క్రమశిక్షణ అటువంటిది. మేము పార్టీ లైన్లో ఉన్నాం, పార్టీ లైన్లోనే ఉంటామని తెలియజేస్తున్నాను.
రైట్ సార్, పవన్ కళ్యాణ్ కోసం కూటమి ఐక్యత కోసం వర్మను జీరో చేసేసామంటూ ఉన్న TDP, ఏంటి సార్ మీ comment?
Country Delight buffalo milk start చేసాము. ఫస్ట్ పిల్లలకి ఇచ్చినప్పుడు కానీ, మేము పెరుగు తిన్నప్పుడు కానీ, మేము చిన్నప్పుడు తిన్న ఓల్డెన్ డేస్ గుర్తొచ్చాయి మాకు.
మీగడ కానీ, మీగడ కూడా పాలు కాచాక మీగడ బాగా రావడం, అప్పుడు మా చిన్ననాటి రోజులు గుర్తొచ్చాయి అన్నమాట.
అంటే మరి నారాయణది కాకపోతే ఇప్పటికీ బహుశా వివరణ వచ్చేది పార్టీ తరఫున, నారాయణ తరఫున, ఇది నా వాయిస్ కాదు, ఇది డాక్టర్ వాయిస్ అని. ఎందుకంటే ఇప్పుడు మన టెక్నాలజీ యుగంలో బతుకుతున్నాం, ఏదైనా జరగచ్చు కూడా, మార్ఫింగ్ కూడా. కానీ నాకు తెలిసినంత వరకు మీరు సరిచేయండి, ఇంతవరకు TDP నుంచి కానీ మంత్రి నారాయణ నుంచి కానీ ఇది నా వాయిస్ కాదు, అది ఆయన వాయిస్ కాదని వివరణ అయితే రాలేదు. అవునా?
ఇప్పటికైతే సమయం పది గంటల ఐదు నిమిషాలు అయింది. ఇప్పటికైతే తెలుగుదేశం పార్టీ నుంచి కానీ నారాయణ నుంచి కానీ
అంటే మనం మాట్లాడుతున్న సమయానికి రాలేదు. అంటే నెక్స్ట్ క్వశ్చన్ వస్తే దానికి ఫారెన్సిక్ అనాలిసిస్ పంపచ్చు, అది ఒరిజినల్ టేపా కాదా సైంటిఫిక్గా నిర్ధారించవచ్చు. నారాయణ అన్నాడా లేదా పక్క పెడదాం, జీరో చేసింది నిజమే కదా. వర్మ పవ పవన్ కళ్యాణ్ కొరకు సీట్ త్యాగం చేశాడు. ఇప్పుడు నారాయణ వాయిస్గా చెప్పబడుతున్న దాంట్లోనే వర్మ స్ట్రాంగ్ లీడరు అని కూడా అంగీకరించారు. పవన్ కళ్యాణ్ భీమవరం అన్నారు, అంతకుముందు గాజువాక భీమవరంలో పోటీ చేశారు. ఆయన పిఠాపురం ఎంచుకున్నాడు. ఎంచుకున్న తర్వాత మీకు గుర్తుండే ఉంటుంది, ఓ మీటింగ్లో వర్మ చేతిలో నా గెలుపును పెడుతున్నానని పవన్ కళ్యాణ్ అన్నాడు. పవన్ కళ్యాణ్ వర్మనే కాదు, వర్మ కొడుకును జూనియర్ వర్మను కూడా ప్రస్తావించారు. మరి అప్పుడేమో నా గెలుపును పెడతామని చెప్పి, ఆ తర్వాత నాగబాబు కర్మ అని మొదలుపెట్టాడు. అప్పుడే తీవ్ర వ్యతిరేకత వచ్చింది. వాస్తవంగా పవన్ కళ్యాణ్ పెద్ద మీటింగ్ పెడితే నాగబాబు పోయి దాన్ని చెడగొట్టాడని విమర్శలు కూడా వచ్చాయి. అక్కడ వరకు పోనీయండి, పవన్ కళ్యాణ్ వేరే పార్టీ, నాగబాబు వేరే పార్టీ, వర్మ వేరే పార్టీ, ఎంత కూటమి మిత్రపక్షాలైనా వేరు వేరు పార్టీలు. అందులో నష్టపోయింది వర్మ, లాభపడింది పవన్ కళ్యాణ్, JanaSena. అందులో వర్మ కార్యకలాపాల వల్ల ఎక్కడో ఒక చోట JanaSena లో అభద్రత ఉండొచ్చు, వాళ్ళు రియాక్ట్ కావచ్చు. కానీ TDP వాళ్ళు రియాక్ట్ కావడం ఏంటి? ఇదే వాయిస్ నిజమైతే చాలా అన్యాయం కదా, మీ నాయకులు మీరే జీరోలు చేసుకుంటారా? పోనీ ఇక్కడ ఇక్కడ ఒక్క కానీ జీరో చేసుకున్నారా? JanaSena గెలిచిన ఇరవై ఒక్క సీట్లు, బీజేపీ గెలిచిన ఎనిమిది సీట్లు కదా, మొత్తం ట్వంటీ నైన్ కదా టోటల్, ఇరవై తొమ్మిది కదా మొత్తం.
సో అన్ని సీట్లలో కూడా జీరో చేసుకున్నారా పార్టీని? మీకు అన్ని సీట్లలో కూడా ట్వంటీ నైన్ సీట్లలో కూడా జీరో చేసుకుంటే ఇది మా తెలుగుదేశం పార్టీకి లాభమా నష్టమా? ఇప్పుడు పొత్తుల్లో సీట్లు పోతూ ఉంటాయి. పొత్తులు ఏముంది, కొన్నిసార్లు ఒక అభ్యర్థికి ఇవ్వాల్సి వచ్చినప్పుడు మరో అభ్యర్థి పక్క కూడా జరుగుతారు. ఇది సహజం, రాజకీయాల్లో అనివార్యం కూడా. అది వర్మకైనా తప్పదు. సో అది ఎవరికైనా తప్పదు, రాజకీయాల్లో జరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అడ్జస్ట్మెంట్లు, అకామిడేషన్లు మూడు పార్టీలు కలిసినప్పుడు కొంత రాజకీయ పార్టీలో త్యాగాలంటాయి. మరి త్యాగం అనేది పెద్ద పదం, కానీ అడ్జస్ట్మెంట్లు అయితే తప్పు. అడ్జస్ట్మెంట్ తగ్గినప్పుడు అకామిడేట్ చేస్తుంటారు. వర్మకు కూడా నాకు గుర్తు, ఎమ్మెల్సీ ఇస్తారని హామీ ఇచ్చారు, కానీ ఎమ్మెల్సీ ఇవ్వలేదు. ఇవ్వకపోగా కర్మ అన్న నాగబాబు ఎమ్మెల్సీ అయ్యాడు తప్ప ఆ కర్మ అనుభవించిన వర్మ కాలే. సో కర్మ ఆ వర్మ కర్మకు కారణమైన వారు ఆ నాగబాబు ఎమ్మెల్సీ అయ్యాడు. కర్మ అనుభవించిన పవన్ కళ్యాణ్ కొరకు ఈ కర్మ అనుభవిస్తున్న వర్మ ఎమ్మెల్సీ కాలే. సో బి తెలుగుదేశం పార్టీ కూటమి కొరకు ChandrababuNaidu ముఖ్యమంత్రి చేయడం కొరకు తన పార్టీ నాయకుల ఆకాంక్షల్నే అంతం చేస్తారా? క్షేత్రస్థాయిలో తమ నాయకులనే జీరో చేసుకుంటూ పోతారా? ఇలా అయితే పొత్తులు శాశ్వతం కాదు కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా కర్నూలు సభలో చెప్పింది పదిహేను ఏళ్ళు ఇచ్చాడు కదా. ఆ పదిహేను ఏళ్ళ తర్వాత తెలుగుదేశం పార్టీకి పిఠాపురంలో నాయకుడు అవసరం లేదా? అయినా మీరు జీరో చేస్తే వర్మ జీరో అవుతాడా? వర్మ జీరోనా హీరోనా అని అక్కడ ప్రజల్ని తేల్చాలి. బయట రాజకీయ పార్టీలు సొంత పార్టీ వాళ్ళు తేల్ తేల్చలేరు, ప్రత్యర్థి పార్టీ వాళ్ళు తేల్చలేరు. జీరోలు హీరోలు అనేది ప్రజలు నిర్ణయిస్తారు. మీకు తెలంగాణలో కామారెడ్డిలో కేసీఆర్, రేవంత్ పోటీ పడ్డారు. ఇద్దరిని పక్కబెట్టి బీజేపీ అభ్యర్థిని, స్థానిక అభ్యర్థిని గెలిపించలేదా ప్రజలు? అల్టిమేట్గా హీరోలే ప్రజలు హీరోలు, రాజకీయ నాయకులే జీరోలు ఒక రకంగా. సో మీకు ముఖ్యమంత్రి కాగలిగిన రేవంత్ కామారెడ్డిలో గెలవలేకపోయాడు కదా, పదేళ్ళు ముఖ్యమంత్రి ఉన్న కేసీఆర్ గెలవలేకపోయాడు కదా. అందువల్ల మీకు ఎన్టీ రామారావును మించిన నాయకుడు ఎవరైనా ఉన్నారా తెలుగునాట? ఆయన కల్వకుర్తిలో పోటీ చేస్తే కాంగ్రెస్ నాయకుడు చిత్తరంజన్ దాస్ అనుకుంటా, to the best of my memory, ఓడించలేదా? ఇది మనం చూడలేదా? సో అందువల్ల రాజకీయాల్లో మీకు ప్రజలే నిర్ణయ న్యాయ నిర్ణేతలు. ఏ నాయకుని ఎవరు జీరో చేయలేరు. అయినా సొంత పార్టీ నాయకుల్ని జీరో చేసుకునే రాజకీయ సంస్కృతి నేను ఎక్కడ చూడలేదు. తెలుగుదేశం పార్టీ చరిత్ర అంతా తీయండి, ఎస్ వామపక్షాలకు బీజేపీకి పలు సందర్భాల్లో సీట్లు ఇచ్చిన సమయం సందర్భాలు ఉన్నాయి. అప్పుడు ఎట్లో అట్లా వాళ్ళను ఇంకో రూపంలో అకామిడేట్ చేస్తూ ఉంటారు, వాళ్ళని అంగీకరింపజేస్తూ ఉంటారు. వాళ్ళు ఇంకా సొంత పార్టీలను ఒక నాయకునికి ఇవ్వాల్సి వచ్చినప్పుడు అకామిడేట్ కూడా చేస్తారు. రాజమండ్రి సీటు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, అది వేరే వాళ్ళకి ఇవ్వాలి అనుకున్నప్పుడు మీకు అది ఆయనకు రాజమండ్రి రూరల్ సీట్ ఇచ్చారు. అది వాస్తవంగా రాజమండ్రి అర్బన్ సీట్తో పోలిస్తే సేఫ్ సీట్ కాదు, కానీ బుచ్చయ్య చౌదరికి ఉన్న మంచి పేరు వల్ల ఆయన అక్కడ కూడా గెలిచి వచ్చారు. మీకు అలాగే ఇటీవల మళ్ళీ కందుల దుర్గేష్ కొరకు ఆ సీటు మళ్ళీ బుచ్చయ్య చౌదరి త్యాగం చేయించాల్సి వచ్చేది. కానీ బుచ్చయ్య చౌదరి ఎన్నికల్లోనే పోటీ చేయడేమో అని ఎందుకని ఎందుకు గందరగోళం అని చెప్పి ఆయనను అలాగే ఉంచి దుర్గేష్ మార్చారు. ఇలా అడ్జస్ట్మెంట్లు అకామిడేషన్లు జరుగుతూ ఉంటాయి రాజకీయాల్లో. కానీ మీరు జీరో చేయడం ఏంటి? పొలిటికల్గా జీరో చేయాల్సిన అవసరమే లేదు కదా. పవన్ కళ్యాణ్ కొరకు వర్మను బలి చేసుకోవాల్సిన అవసరం ఏంటి? సొంత పార్టీని, సొంత పార్టీ సొంత పార్టీ, మిత్రపక్షం మిత్రపక్షమే కదా. వర్మకు అకామిడేట్ చేయండి. అకామిడేట్ చేయకపోయినా మీకు మీరుకున్న ప్రత్యేక పరిస్థితి అసలు వాస్తవంగా పవన్ కళ్యాణ్ ఇనిషియేటివ్ తీసుకొని వర్మను సూటబుల్గా రిహాబిలిటేట్ చేయాలి. ఎందుకంటే ఆయనే చెప్పాడు కదా, తన గెలుపును వర్మ చేతిలో పెట్టాడు కదా. మరి అలా పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ గెలుపుకు సహకరించిన వర్మను పట్ల గ్రాటిట్యూడ్ చూపాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ పైన ఉంటుంది. ఈవెన్ తెలుగుదేశం సిద్ధంగా లేకపోతే చంద్రబాబు నాయుడుతో మాట్లాడి, ఇంకో వర్మ నా కోసం త్యాగం చేశాడు ఆ సీటు, అదే ఆయన ఎమ్మెల్యేగా గెలవాల్సిన సీటు, నేను వెళ్ళడం వల్ల ఆయన ఆయన సీట్ పోటీ చేయలేదు, మీరు ఏమన్నా చేయండి, ఆయనను మాత్రం అకామిడేట్ చేయండి అని ఆయన సూటబుల్గా అకామిడేట్ చేయాలి కదా. అది కదా రాజకీయాల్లో విశ్వసనీయత, నమ్మకము, నాయకత్వం పైన కాన్ఫిడెన్స్. రేపు మళ్ళీ ఇంకెవరన్నా రాష్ట్రంలో మిత్రపక్షాల కొరకు లేదా సొంత పార్టీలో పోటీ వల్ల వేరే రాజ పక్కకు జరగాల్సి వస్తే ఏం జరుగుతుంది? మా వర్మ పరిస్థితి మాకు పడుతుందా, వాళ్ళు తిరగబడరా? అది తెలుగుదేశానికి మంచిదా? నాకు అర్థం కాని విషయం. ఇలా జీరో చేసుకోవడం ఏంటి అనేదే క్వశ్చన్.